Action.
Hi, నా పేరు రోహిత్, నేను పిఠాపురం నుంచి వచ్చాను. ఇది నా ప్రొఫైల్స్ అండ్ నా number nine three eight one three zero seven six five three. ఒక dialogue.
Okay Ravi, ready, continue. Okay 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 action.
ఆగండి అన్న, మీ అందరు చెప్పింది కరెక్టే, కాదనట్లే, కానీ నా లైఫ్లో జరిగింది వేరన్నా. చిన్నటి నుంచి ఇప్పుడు దాకా ప్రతిరోజు కష్టపడుతూనే ఉన్నానన్నా, కానీ దానికి తగిన ఫలితం రావట్లేదన్నా. ఈ Hyderabad వచ్చి మూడు నెలలు అయిందన్నా. ఈ మూడు నెలల్లో ప్రతిరోజు రోడ్డు మీద పడుకు తిరిగాను, అయినా ఫలితం రావట్లేదన్నా. ఈ జర్నీలో ఒకటి తగిలేడన్నా, చాలా పెద్ద ప్రొడక్షన్ హౌస్లో అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను, మంచి అవకాశం ఉంది, స్కోప్ ఉన్న క్యారెక్టర్ అని చెప్పి నా దగ్గర ఇరవై లక్షలు తీసుకున్నాడన్నా. ఇప్పుడు చెప్పండి అన్నా, ఈ మౌకైనా ఊర్లో మా అమ్మ నాన్నకి ఎలా చూపించమంటారు? అక్కడ వాళ్ళు మావాడు ఏదో సాయం చేస్తాడు, ఎన్నెన్నో గొప్ప పనులు చేస్తాడు, పెద్దోడైపోతాడని ఆశపడుతున్నారన్నా. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళకి నేను ఏమీ ఇవ్వలేదన్నా. ఇచ్చేది ఏమనుందంటే నా సక్సెస్ ఒకటే అన్నా, నా సక్సెస్ ఒకటే.
Okay, very good.
Conductor గారు, కండక్టర్ గారు ఏమండి, ఏమి ఇవ్వాలరా? ఎంత ఉంటుంది కదా, దాని ఏమంటారా, స్లిప్లో ఉంటుంది. టికెటా? ఏ సినిమా టికెట్? సినిమా ఏంట్రా? టికెట్ అన్నారు కదా, కోటి సినిమానా లేకపోతే మొన్న వచ్చింది అర్జున్ గారు ఏదో సినిమా ఉంటది కదా, ఆ సినిమా టికెట్ ఏమన్నా? రే ఇది బస్సురా. బస్సా? అయితే అమెరికాకి టికెట్ ఇవ్వండి. అరే ఫ్లైట్ కాదురా, ఇది బస్సురా. ఈయన ఎవరు బస్సు ఎక్కించింది? చెప్పండి. ఎందుకు అరుస్తారు? నేను పోతాంలే.
Okay good. Action. కన్నీ పెట్టుకోవాలి.
నువ్వు అవునరా, ఇది నా లైఫ్, నా ఇష్టం, నా ఇష్టం నేను బతుకుతాను. నేను ఏం అవ్వాలేమంటే అవుతా,
సెలెక్ట్ అంటే
నీకెందుకు?
సెలెక్ట్ అంటే సెలెక్ట్.
నేను డాక్టర్ అవ్వాలి, డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా, ఇంజనీర్ అవుతా. ఎప్పటి రావాలి చెప్పడానికి?
ఇప్పుడు ఎవరు ఫ్యాషన్ ఆడితే ఎవరి ఇష్టం ఆడు బతుకుతాడు. నా లైఫ్ నా ఇష్టం, నేను ఇష్టం బతుకుతా, అవ్వాలనుకుని అవి చేస్తా. చక్కగా ఉండాలి, అక్కడ ఉండు.
Good. Set. Action.
My name is Gnanaswaroop. నేను యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకే ఇక్కడికి వచ్చాను. వినోద్ ఫిల్మ్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకొని యాక్టింగ్ ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నేను డైలాగ్స్ చెప్పబోతున్నాను.
ఓకే.
యాంగ్రీ చెప్తాను.
ఓకే.
రే, నా గురించి నా నేపథ్యం గురించి సార్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
ఓకే, take take.
రే, నాకు అడ్డు వచ్చే ముందు నా గురించి నా నేపథ్యం గురించి తెలుసుకో. కాదు కూడదు అడుగు ముందుకేసావో నీకు అదే ఆఖరి అడుగు అవుతుంది. నీ చావు నా చేతిలోనే కత్తిలా ఉంటుంది. దాని నుండి వచ్చే భయం అరుపులా ఉంటుంది. నీ చావు నా చేతుల్లోనే చరిత్రలో గుర్తుండిపోయేలా ఉంటుంది. నువ్వు నా కంటి కొనల చూపుల నుండి కూడా తప్పించుకోలేవు. వెంటనే పారిపో. పారిపోతే పరువు పోయినా ప్రాణాలతోనైనా ఉంటావు.
గుడ్. కామెడీ చేసి.
నెక్స్ట్ కామెడీ సార్ ఇది చేస్తాను. అరే మామ, నేను నువ్వు ఇక్కడే ఉండు, నేను డబ్బులు దుబ్బేసి వస్తాను బస్సులో బిచ్చగాళ్ళ పోయి. అమ్మా ధర్మంజయన్ తల్లి, నీకు నువ్వు నాకు నేను, ధర్మం చేయని తల్లి, ధర్మం చేయండి తల్లి, ధర్మం చేయండి.
Okay, good.
Next seriousness చేస్తాను.
Sad sad.
Sad love failure.
నీ ఇష్టం, ఏదైనా ఏదైనా సరే.
అది నిజం కాదని చెప్పరా, అది నిజం కాదని చెప్పరా. రే హర్ష మాట్లాడరా, అది నా పిల్లరా, అది నా పిల్లరా, అది నా పిల్ల, నా పిల్ల.
Cut cut cut.